హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజైతే నేను రేపటికి ఈరోజైతే మినబ్యాళ్ళు అయితే నానబెడుతున్నానండి. ఇదండి వడ చేద్దామని రెండు గ్లాసులు అండి. ఇదండి వడకేస్తున్నాను. ఈ రేపు ఆదివారం అనమాట, పొద్దునే వడ సాంబార్ చేద్దామని అనుకున్నాను. అలాగే ఒక రెండు గ్లాసులు వేసా కదా, అలాగే కొంచెం మెంతులు కూడా వేస్తున్నానండి. ఇదండి మెంతులు వేస్తే కొంచెం బాగా నురుగు నురుగు వస్తుంది, మంచిగా వడ మాత్రం సూపర్గా వస్తుందండి. రేపు చూపిస్తాను కదా. ఇదైతే రెండు సార్లు కడిగేసుకోవాలా. రేపు ఎందుకు వడ వేస్తున్నా అంటే మా మనవరాలు వచ్చింది. ఏం పాప కళ్ళ మూసుకుంటా చూడండి, మా మనవరాల కోసమని వడ వేస్తున్నాను. దీన్ని రెండు సార్లు కడుక్కొని బాగా శుభ్రంగా ఏ రాత్రి అంతా నానబెట్టేసుకుందాం. చూడండి, దీంతో రెండు గ్లాసులు అండి, ఒక ముక్కాలు కేజీ ఉంటాయి అన్నమాట ఇవి. రెండు పెద్ద గ్లాస్ అండి ఇది, ముక్కాలు కేజీ. నేను కొన్ని మెంతులు వేసాను, ఎందుకంటే వడ అందరు ఇష్టపడతారు. కింద మా చిన్నోడు కూడా ఉన్నాడు, బాగా తింటాడనమాట వాడు, అందరికీ ఇష్టం వడ. నానబెట్టేద్దామండి కడిగి. చూడండి, ఇది మరుసటి రోజు అనమాట. ఇప్పుడు దీన్ని బాగా నానింది కదా, మంచిగా నా కడిగి పెట్టేసుకున్నా నేను. దీనిలోకి అయితే ఏమేమి వేస్తానంటే పచ్చిమిర్చి అండి, కొంచెం ఉందండి ఒక పిరికెడు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న అల్లం ముక్క ఏ చిన్నగా కట్ చేసి గ్రైండర్లో వేసేద్దాం. అలాగే ఉప్పు అండి, తగినంత ఉప్పు. ఇవి గ్రైండర్లో వేసేసి అలాగే అంతా మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం మనం. ఇప్పుడు గ్రైండర్ వేసేసుకుందామండి. ఇది చిన్న కొంచెం కానీ అండి, నేను గ్రైండర్కే ఇది చేస్తాను ఎక్కువగా, బాగుంటుందండి వడ కానీ ఇడ్లీ కానీ దోశ. గ్రైండర్లో రుబ్బినేది వేరేలాగా ఉంటుందండి, మిక్సీలో వేసేది వేరేలాగా ఉంటుంది. కాకపోతే తొందరగా అవుతుందని నేను ఇట్లా మిక్సీకి వేసేసుకుంటానండి. కానీ ఇట్లా వడ మాత్రం కంపల్సరీ గ్రైండర్కే వేస్తాను. దీనిలోనే కొంచెం అల్లం ముక్కలండి చిన్న చిన్నగా తరుక్కున్నా, అలాగే పచ్చిమిర్చి దీనిలోనే వేసేస్తాను. అలాగే ఉప్పు కూడా అండి, స్టార్టింగ్లోనే వేయాలి ఉప్పు, ఎందుకంటే ఉప్పు వేస్తేనే మంచిగా నురుగు బాగా పట్టుకునేది కూడా, ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది అనమాట వడకి. ఇప్పుడు ఉప్పు వేసేస్తానండి, ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. చూడండి బాగా ఎట్లా రుబ్బుతున్నానో, రుబ్ అదే గ్రైండర్ బాగా ఇదవుతుందండి.
ఇది కొంచెం ఎక్కువైనట్టుందండి, అందుకని కొంచెం తీసి పెడతాను. మళ్ళీ సగం మళ్ళీ వేస్తాను. సగం తీసి పెట్టేసేసి సగం మళ్ళా సారి వేస్తాను. కొంచెం తొందరగా తిరుగుతుంది, అలాగే మెత్తగా స్మూత్గా అవుతుంది అనమాట. ఇదండి, దీంట్లో నీళ్లు పోయకూడదు అని ఏం లేదండి, అలసందలు ఒక్కటే నీళ్ళు పోయకూడదు. ఇదైతే కన్నా నీళ్ళతోనే అండి కరకర కరకర వేస్తాను చూడండి, బాగా కరకర అంటుంది వడ వేస్తే కన. చూడండి బాగా ఇప్పుడు సగం తీసిన కదా, సగం ఎనగని చూడండి. ఇది గట్టిగా తిరుగుతుంది, కొంచెము మనం నీళ్ళు వేసుకుందాం. ఇదండి, ఎందుకంటే నేను బాగా కరకరలాడాలని, నూనె పట్టుకోకూడదని సన్నది ఉప్మా రవ్వ వేస్తానండి దీనిలాగా దీంట్లో. అందుకని కొంచెం లూజ్ లూజ్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. చూడండి ఇదండి ఇట్లా అయ్యిందండి, తీసేద్దాము. దీనిలో కొంచెం సన్నది రవ్వ కలుపుకుందాం. ఇప్పుడు నేను ముక్కాలు కేజీకి అండి ఇదో ఒక కప్పు సన్నది ఉప్మా రవ్వ అండి ఇది. ఇదండి ఉప్మా రవ్వ, దీనిలో కొంచెం దానిలో కొంచెం వేస్తాను. ఇదండి దీనిలో సగం వేసాను, ఇప్పుడు దానిలో సగం వేస్తాను తర్వాత. ఇప్పటికైతే ఇది పట్టేసుకుందాం, అయిపోయింది. నేను దీనిలోనే ఎందుకు వేసినానంటే మా కొంచెం అంతా కలిసిపోతుందండి, మనం చేత్తో కలిసేదానికన్నా దీంతో కలిస్తే బాగుంటుంది. దీన్ని మొత్తం ఎత్తేసుకుందాం. జస్ట్ ఓకే అంతా కలిసే వరకు ఒక రౌండ్ తిరిగితే సరిపోతుంది. మనం మొత్తం దీనిలోకి ఎత్తేసుకోవచ్చు. ఇదండి మొత్తం ఎత్తేసుకున్నాను. పొయ్యి మీద నూనె కూడా పెట్టేసుకున్నాను, కాగిందనమాట. ఇప్పుడు మనం వడ వేసేసుకుందాము. ఇది రెండు చేతులు తడి చేసుకోవాలండి, రాని వాళ్ళు కూడా మంచిగా వేసుకోవచ్చు. ఇట్లా తడి చేసుకొని ఇదండి ఇట్లాగా అంతే అండి వడలు వేసుకోవాల్సింది. నాకైతే మా అమ్మని మా అమ్మ దగ్గర చూసి నాకు అలవాటు అయిపోయిందండి, తొందర తొందరగా వేసేస్తాను వడలు. ఇప్పుడు చూడండి కలర్ కూడా వచ్చాయి. మెల్లింగా ఒక్కొక్కటి తిప్పేసుకుందాం మనం. ఇది ఎక్కువ నూనె పట్టుకోదండి, ఉప్మా రవ్వ వేస్తే మనము హోటళ్ళల్లో వేస్తారనమాట. ఇట్లాగే బాగా మంచిగా పైన కరకర అనుకుంటా మంచిగా స్మూత్గా ఉంటాయి లోపల. చూడండి అంతా ఇట్లాగా అన్నీ తిప్పేసుకుందాము. ఇదండి వడలు చూసారా, మంచిగా కలర్ వచ్చి ఇది చూడండి. అస్సలండి నూనె అనేది పట్టుకోదు సరిగా. కొంచెం మనం ఎట్లయినా నూనెలో దేవుకుంటాము, కాదని కాదు, కాకపోతే నూనె అంత ఇది కాదండి, ఎక్కువగా ఉండదు, మంచిగా తక్కువగా ఉంటుంది. మంచి మినపవడలంటే మంచిగా హెల్త్ కదండి, హెల్తీగా అంటే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది తీసేసుకుందాము.
చూడండి వడలు, సాంబార్ అండి. దానిలోకి సాంబార్ ఉడుకుతుంది. వడలు మాత్రం సూపర్గా అయినాయండి. చూడండి, నేను చేసిన వడలు బా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.